Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ మళ్లీ ఎంపీగా గెలవడంతో సిరికొండ మండల కేంద్రంలో పాటు చుట్టుపక్కల గ్రామాలలో బైక్ ర్యాలీ నిర్వహించి టపాసులు పేల్చి ఆనందోత్సవాలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు రాజేశ్వర్ రెడ్డి, జిల్లా నాయకుడు రామస్వామి, ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు సాంద్రశంకర్, కిసాన్ ఖేత్ మండల అధ్యక్షుడు దర్పల్లి బాబురావు, యూత్ మండల అధ్యక్షుడు రంజిత్ రెడ్డి, సుర్నీడ గోపి, తాళ్ల కిషన్, అయినాల ఒడ్డెన్న, నాలకంటి కిషన్, మారుతి, వావి వావి లాల అజయ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు సంబరాలు జరుపుకున్నారు.
భారతీయ జనతా పార్టీ, అరవింద్ అన్న నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో భా- భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించడం జరిగింది. రెండు వం మూడు వందల పై చిలుకు ఓట్ సీట్లతో ఈరోజు నరేంద్ర మోడీ గారు మూడోసారి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చిన తర్వాత మూడు సార్లు ప్రధానమంత్రి కావడము ఒక జవహర్లాల్ నెహ్రూ మాత్రమే చేయడం జరిగింది. అతని రికార్డును బద్దలు కొట్టి ఈరోజు మూడు మూడు సార్లు ప్రధానమంత్రిగా ఎన్నికై సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు, ప్రతి ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ గెలవాలి, నరేంద్ర మోడీ గారి అవినీతి లేని పరిపాలన మళ్ళీ చూడాలని చెప్పి కోరుకున్నారు.
డబ్బా మొత్తం తింటా.
కాబట్టి ప్రజలందరికీ ఓటేసి గెలిపించిన ప్రజలందరికీ కూడా పాదాభివందనాలు చేసుకుంటూ భారతీయ జనతా పార్టీ తరఫున మేము కార్యకర్తలను కూడా ఐక్యతతో పనిచేసి మా యొక్క నిజామాబాద్ పార్లమెంటు అభ్యర్థి అరవింద్ గారిని గెలిపించుకొని మరియు మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి నరేంద్ర మోడీ గారి ఆ అధికారాన్ని కట్టబెట్టేందుకు మేము గెలిపించుకోవడం జరిగింది.
అదే మరి యూపీ నలభై సీట్లు అది. అదొకటి.
దీనికి సహకరించిన ప్రతి పౌరుడికి, భారతదేశ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ జై బీజేపీ! और एक बार, और एक बार, और एक बार, జై బీజేపీ!
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.